ఘనంగా మాదారం గ్రామ సర్పంచ్ చిక్కుండ మల్లేశం ఉప సర్పంచ్గా అనీస్ బేగం ప్రమాణ స్వీకారం. సర్పంచ్ చిక్కుండ మల్లేశం మాట్లాడుతూ, సర్పంచ్గా నన్ను గెలిపించినందుకు మాదారం గ్రామ ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి చర్లగుళ్ల లక్ష్మారెడ్డికి, మాదారం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. మరియు గ్రామ అభివృద్ధికి గ్రామ ప్రజలు నాకు సహకరిస్తే అన్ని విధాలా నేను మాదారం గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని ప్రజలకు తెలిపారు. అనంతరం పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు శాల్వాతో సన్మానించి సర్పంచ్ చిక్కుండ మల్లేశంకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్లు ఇంద్రగంటి బాలమ్మ, అంకురి డాక్టర్ నాగార్జున, అనిశెట్టి పద్మ, గోపాల కలమ్మ, శ్రీశైలం, ముదువెంటి భాగ్య, చినరాములు, మేకల రాములు తదితర వార్డు మెంబర్లు, గ్రామ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంద్రకంటి చిన్నబాలమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని
ఇందరికంటే చిన్న బాలమ్మ అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించ.
సభ్యురాలనైన సల్వారి బాలమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత
సల్వాది బాలమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా
రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్నా విధిని నమ్మకంగా.
అయిన అనిశెట్టి పద్మమ్మ అని నేను
అనిశెట్టి పద్మమ్మ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని
శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర చేసుకున్నాను, ప్రమాణం చేసుకున్నాను.
భగవంతుని పేర ప్రమాణం చే- గ్రామ పంచాయతీ సభ్యుడనైన
గ్రామ పంచాయతీ సభ్యుడినైన జక్క నాగేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను నేను స్వీకరించబోతున్న విధి.
జక్క నరేష్ జక్క నగేష్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని
గ్రామ పంచాయతీ సభ్యుడనైన అల్లాడి లక్ష్మణ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
సభ్యుడనైన అల్వాడి లక్ష్మణ్ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
చేయబడిన
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విజేత కలిగి ఉండి నేను
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయిస్తున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర
నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
మాదారం గ్రామ ప్రజలందరికీ నమస్కారము. గ్రామ గ్రామ పంచాయతీ సభ్యురాలైన అంకూరి శ్రవంతి అని నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భారత రాజ్యాంగం పేర ప్రమాణం చేయించున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
పంచాయతీ
గ్రామ పంచాయతీ సర్పంచినైన నేను చిక్కొండ మల్లేష్ అన్న నేను అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేస్తున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.